ఓకే, అందరు బాగున్నారా? సరే అమ్మా, మాకు ఏదో పరీక్ష, మరి పాస్టర్ గారు ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాల ముందే చెప్పారు, నాని మొదటి మాట, దాసు రెండో మాట అని. సరే, అయినా మంచిది. సో ఎంతమంది ఇక్కడ ఆశ కలిగి ఉన్నారు దేవుని మాట వినటానికి? Okay, very good. ఎంతమంది ఇది ఒక కాంపిటీషన్లా చూస్తున్నారు? ప్రతి సంవత్సరం ఒక ఏడుగురు వస్తారు, ఎవరు బాగా చెప్తారు చూద్దాం, ఎవరు బాగా రేటింగ్ ఇద్దాం, ఎవరు బాగా చెప్పారో, నువ్వు బాగా చెప్పావు, నువ్వు బాగా చెప్పావు అని. అలా ఇప్పుడు చూడకూడదు, ఓకేనా? సో ప్రతి ఒక్క మాటలో ఒక పాయింట్ నేర్చుకోండి, అది మీ జీవితానికి ఎంతో ఆశీర్వాదం, ఓకేనా? రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండు. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. దేవుడి వాక్యం దీవించిన గాక. ఓకే, ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు సిలువలో. యేసు కుడి ప్రక్కన ఒక వ్యక్తి, ఎడం ప్రక్కన మరొక వ్యక్తి ఉన్నారు. అందరు నా వైపు చూడాలండి. సో మేము సండే స్కూల్ టీచర్స్ కాబట్టి సండే స్కూల్ స్టైల్లోనే చెప్పడానికి ప్రయత్నిస్తాను. నేను నేను ఎప్పుడు అంటే యాజ్ ఏ సండే స్కూల్ ఇవాంజలిస్ట్గానే మాకు నాకు చెప్పడం వచ్చు. మీరందరూ సండే స్కూల్ పిల్లలు అనుకోండి. హలో పిల్లలు అంటే మీరు కూడా హాయ్ అన్నయ్య లేకపోతే హాయ్ అంకుల్ అనండి. హలో పిల్లలు, బాగున్నారా పిల్లలు? మా సండే స్కూల్ పిల్లలు అంటే హలో అంటే హల్లెలూయా అంటారు. Hello hello hello. Okay, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సరే, ఒక ప్రశ్న ఏంటంటే, మీరు ఎప్పుడైనా ప్రార్థన చేశారు ఒక పని కోసం? ఒక పని కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ పని జరగల. ఆ పని జరిగినప్పుడు మీకు ఇలాంటి ఆలోచన ఎప్పుడు వచ్చిందా? నేను ప్రార్థన చేశాను అయినా ఎందుకు పని జరగలేదు, నేను దీనికోసం బాగా ప్రార్థన చేశా అయినా ఎందుకు జరగల అన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా ఎవరికైనా? నేను బాగా ప్రార్థన చేశాను కానీ నాకు పని జరగల, వచ్చిందా రాలేదు ఎవరికైనా? వస్తే చేయొత్తండి, రాదండి. ఓకే, ఇంకో ప్రశ్న, ఆ పని జరగలేదు, దానికి కారణం ఏమై ఉంటుంది? నేను ప్రార్థన చే నా ప్రార్థనలో ఏమైనా లోపం ఉందా? పోనీ నా జీవితంలో ఏమైనా లోపం ఉందా? నేనేం తప్పు చేస్తున్నానా అని ఆలోచించారా? ప్రార్థన చేస్తే అయినా ఎందుకు ఫలితం రాలేదని ఆలోచించారా? ప్రార్థన చేసి కూడా ఫలితం రాలేదు, ఏంటి నా జీవితంలో లోపం అని ఆలోచించారా? ఫస్ట్దా సెకండ్దా?
మీ జీవితంలో లోపం ఉందని ఆలోచిస్తారా, లేకపోతే ప్రార్థన నేను సరిగ్గా చేశాను దేవుడే నాకు సరిగ్గా సమాధానం ఇవ్వలేదని ఆలోచిస్తారా? రెండోది, మీకు మీరు మీలో ఏం తప్పు ఉందని ఆలోచిస్తారు. ఓకే, ఇక్కడ కూడా మరి అదే జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క రెండో మాటలో, ఈ రెండో మాటలో మనం క్షమాపణ, ఇందాక నాని ప్రార్థన చెప్పినట్టు క్షమాపణ, అలాగే ఆశ, అలాగే రక్షణ, ప్రేమ, ఈ నాలుగు మాటలు మనం చూడొచ్చు. ఏంటండి? క్షమాపణ, ఆశ, చెప్పాలి అందరూ. క్షమాపణ, ఆశ, రక్షణ, ప్రేమ. ఓకేనా? ఈ నాలుగు మాటలు. ఓకేనా? క్షమాపణ అంటే ఇందాక మనం విన్నాం కదా, ఎవరు ఎవరిని క్షమించాలి చెప్పండి? ఎవరు ఎవరు క్షమించాలి? ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని మనం క్షమించాలి. ఓకేనా? సో మీ అందరూ కూడా ఏదో సందర్భంలో క్షమాపణ కోరుంటారు దేవుని. పలానా సందర్భంలో క్షమాపణ చేశాను, నేను ఏదో చేశాను, నన్ను క్షమించండి, నేను ఈ పాపం చేశాను, నేను తప్పు చేశాను, తెలియక చేశాను. చిన్నతనం నుంచి ఇప్పటి వరకు మనం ఏదో విషయంలో క్షమాపణ అడుగుంటాం, అవునా కదా? అడిగారా అడగలేదా? ఒకవేళ అడగకపోతే ఇదే మంచి రోజు. ఓకేనా? ఈరోజు మీరు అడగచ్చు, నా జీవితంలో నేను ఈ తప్పు చేశానని మీరు యేసయ్య వద్ద క్షమాపణ అడగండి. ఓకే, ఆశ. ఓకేనా? ఆశ అనేది నాకు వెంటనే ఒక మా సండే స్కూల్ యాక్టివిటీ ఒకటి గుర్తొచ్చింది. సో దాన్ని నేను మీకు చూపిస్తూ చెప్తే అర్థమైద్దని నేను చూపిస్తూ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఒక వ్యక్తికి బాగా ఆశ ఉందంట. మనలాంటి ఒక వ్యక్తికి బాగా ఆశ ఉంది. ఏంటంటే తను ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, అందరి దగ్గర మంచి పేరు పొందాలి, అందరి దగ్గర మంచి పలుకుబడి, హ్యాపీగా ఉండాలి, హ్యాపీ లైఫ్ జీవించాలని ఆశ. ఎంతమందికి ఉంది ఆశ? అది హ్యాపీ లైఫ్గా ఉండాలని ఆశ ఉంది అందరికీ. ఆ వ్యక్తి కూడా హ్యాపీ లైఫ్ జీవించాలని ఆశ ఉందంట. ఓకే, ఆ వ్యక్తి అనుకుందాం, తనకు ఒక ఆశ ఉంది. ఏముంది? ఏంటి ఆశ? ఏంటి? సంతోషంగా జీవించాలనే ఆశ. ఓకేనా? సిలువ మీద ఉన్న దొంగకి ఆశ ఏంటి? పరలోక రాజ్యం వెళ్ళాలనే ఆశ. ఇక్కడ వ్యక్తికి కూడా ఒక ఆశ ఉంది. ఏముంది? ఒక ఆశ ఉంది. సో సంతోషంగా ఉండాలంటే నేనేం చేయాలి అనుకొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. ఓకే, ఏం చేస్తున్నాడు? ఆలోచిస్తున్నాడు. మా సండే స్కూల్ పిల్లలకి అందరూ తెలిసింది, సో మీరు కామ్గా ఉండండి.
సో తన ఆశ కలిగి ఏం చేశాడంటే, సంతోషం ముందు బాగా ఎక్కడ దొరికిద్దో అక్కడికి వెళ్దాం అనేసి ఒక పెద్ద బోట్ ఎక్కాడు అన్నమాట. ఏం చేశాడు? ఆ పెద్ద బోట్ ఎక్కి సంతోషం ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. అది ఒక ఆశ, సంతోషం అనే ఆశ తనకు ఉంది కాబట్టి ఆశను ఎత్తుక్కుంటూ బోట్ ఎక్కి వెళ్తున్నాడు. కొంతమంది సంతోషం కోసం కొన్ని ప్రాంతాలకు వెళ్తారు. పలానా ఊరు వెళ్తే, పలానా పిక్నిక్ వెళ్తే, లేదా పలానా రెస్టారెంట్కి వెళ్తే, పలానా చుట్టాల ఇంటికి వెళ్తే సంతోషం వచ్చింది అనుకుంటారు కదా, అవునా? అంటే సంతోషం గడపాలని అనుకుంటారు. అలాగే ఈ వ్యక్తి కూడా పడవ ఎక్కి ఎక్కడికి వెళ్ళాడంట, సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాడు. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. అక్కడ ఉన్నసేపు బాగానే ఉంది, కానీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సంతోషం లేదు. ఏం లేదు? సంతోషం. తన ఆశ ఏమైపోయింది? నిరాశ అయిపోయింది. సరే ఇది కాదు, ఇంకా ఏదైనా చేద్దాం, ఇంకా ఇంకో కొత్తగా ఆలోచిద్దామని ఇల్లు కట్టుకున్నాడంట. ఏం చేశాడు? ఇక్కడ ఎంతమందికి ఆశ ఉంది ఇల్లు కట్టుకోవాలని? కొత్త ఇల్లు కట్టుకోవాలని ఆశ కదా. ఆశ చెప్పండి, ఆశ అనండి. నాలోని ఆశ, ఇల్లు కట్టుకోవాలని ఆశ. ఆ వ్యక్తి కూడా ఆశ ఉందంట. ఏంటది? మీకుందా? ఆశ ఉంది, ఇల్లు కట్టుకున్నాడు, చాలా సంతోషంగా ఓపెనింగ్ చేసుకున్నాడు, అందరిని పిలుచుకున్నాడు, భోజనాలు పెట్టాడు, ఆశ ఉంది. అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మళ్ళీ ఆ సంతోషం లేదు. మళ్ళీ ఏమైంది? నిరాశ ఉంది. ఏముంది? మళ్ళీ నిరాశ, ఆశ మళ్ళీ కూడా పోయింది. సో తన జీవితంలో ప్రయత్నం చేస్తున్నాడు, తనకున్న ఆశని ఎలాగ నెరవేర్చుకోవాలో ఒక్కొక్క ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు చాలామంది ధనవంతులు చేసే ప్రయత్నం ఏం తెలుసా? ఆకాశంలో స్పేస్లోకి వెళ్ళాలి, అలాగే డబ్బులు ఉన్నాయి. కొంతమంది రాకెట్ ఈ ఏరోస్పేస్కి డబ్బులు ఇచ్చి మరీ కూడా స్పేస్లోకి వెళ్ళి ఆనందాన్ని పొందాలనుకుంటున్నారు. ఓకేనా? ఎక్కువగా అమెరికన్స్ ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది అండర్ వాటర్లోకి వెళ్ళి ఆశని ఆనందాన్ని పొందాలనుకుంటున్నారు. అంటే నీళ్ళల్లో సముద్రం లోపలికి వెళ్ళి ఆనందం ఉంటుంది ఏంటో ఆ ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటున్నారు. అట్లా ఈ వ్యక్తి కూడా ఏం చేశాడంటే రాకెట్ ఎక్కి అంతరిక్షంలోకి వెళ్ళాడు అన్నమాట. ఓకేనా? ఎక్కడికి వెళ్ళాడు? వెళ్ళాడు, చూశాడు మొత్తం అక్కడ అంతా బాగుంది. మళ్ళీ తిరిగి వచ్చాడు, మళ్ళీ అదే నిరాశ. సో మనకు మనం కూడా ఒక్కోసారి మన ఆశ, అందుకే నేను ఫస్ట్ అడిగా, మీ మీరు ఏదైనా పని కోసం ప్రార్థన చేసినప్పుడు జరగనప్పుడు మీరు ఏమనుకుంటారు? మీరు దేవుణ్ణి అడుగు దేవుణ్ణి దూషిస్తారా, లేదా నాలో తప్పు ఉందనుకుంటారా? మనలో ఈ వ్యక్తి తనలో తప్పుని గ్రహించట్ల, ఇంకా ఆనందం కోసం తిరుగుతున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆనందం కోసం వెతుకుతున్నాడు, తిరుగుతున్నాడు. ఇంకేం చేస్తాడు తెలుసా?
అంటే మరి డబ్బున్న వాళ్ళు బాగా మరి విమానం ఎక్కుతారు కాబట్టి విమానం ఎక్కి వేరు వేరు దేశాలు వెళ్ళి తిరిగాడు. యూరప్ కాంటినెంట్, వేరు వేరు దేశాలు వెళ్ళి కొత్త కొత్త ప్రదేశాలు చూసి తిరిగి వచ్చాడు. కొంతమంది ఆనందం కోసం వేరు వేరు ప్రాంతాలకు వెళ్తారు, ఓకేనా? సో తిరిగాడు తిరిగాడు తిరిగాడు, ఏది వర్కౌట్ అవ్వలా ఏది. సో ఆశ చూడండి, ఒకరోజు మరి నాలాంటి నాన్న దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఎంత సంతోషం ఉన్నా అది చివరికి ఒకరోజే ఉంటుంది, రెండు రోజులే ఉంటుంది, మళ్ళీ ఆ సంతోషం ఏంటో రావట్లేదు, అది ఆశ, నా ఆశ సంతోషంగా ఉండాలని ఆశ, ఆశ అలాగే వెళ్ళిపోతుంది, ఏం చేయాలి, నేనేం చేయాలంటే, నాన్న లాంటి వ్యక్తి ఏమన్నాడంటే ఏమన్నాడంటే నేను ఒక ప్లేస్ తీసుకెళ్తా, ఓకేనా, నువ్వు అక్కడికి వెళ్తే నీకు సంతోషం వస్తుంది. ఏమొస్తుంది? నీకు సంతోషం వస్తుంది, సంతోషం వస్తుంది, అప్పుడు ఎప్పుడు కూడా నీకు నీ జీవితంలో ఆనందమే ఉంటుంది అనేసి ఆ ప్లేస్కి వస్తావా అని అడిగాడు. ఏమన్నాడు? ఆ ప్లేస్కి వస్తావా అని అడిగాడు. ఆ ప్లేస్కి వస్తావా అని అడిగినప్పుడు వస్తానన్నమాట. వస్తావైతే నువ్వు ముందు ఆ ప్లేస్కి వెళ్ళాలంటే ప్రార్థన చేయాలి, లేదా పశ్చాత్తాపం కలిగి నువ్వు ఇప్పటివరకు చేసిన తప్పులన్నీ ఒప్పుకోవాలి, మోకరించి ప్రార్థన చేయాలి, నిన్ను నువ్వు తగ్గించుకోవాలన్నప్పుడు తను తను తగ్గించుకొని ప్రార్థన చేసి తన తప్పులన్నీ కూడా విడిచిపెడుతున్నాడు అన్నమాట. ఏం చేస్తున్నాడు? తన తప్పులన్నీ విడిచిపెడుతున్నాడు. విడిచిపెట్టినప్పుడు తన ఒక ప్లేస్కి వెళ్ళాడు. ఆ ప్లేస్లో వెళ్ళిన తర్వాత తనకి సంతోషం జీవితాంతం ఉంది, ఓకేనా? అదేం ప్లేస్తో చూద్దాం. ఓకే, ఏం ప్లేస్ అది? అదేం ప్లేసో కాదు, దేవుని సన్నిధి, ఓకేనా? చర్చి చర్చిలో ఉండే ఆనందం కానీ, చర్చిలో ఉండే ఆ యొక్క ఆశీర్వాదం కానీ నువ్వు ఏ ఊరు వెళ్ళినా దొరకదు, ఏ యొక్క బోట్ ఎక్కినా దొరకదు, ఏ విదేశం వెళ్ళినా దొరకదు, ఎక్కడ వెళ్ళినా దొరకదు, ఓకేనా? ఆ పశ్చాత్తాపం కలిగి నువ్వు క్షమాపణ కేవలం సిలువ యొద్దే ఉంది. ఎక్కడ ఉందండి? సిలువ యొద్దే ఉంది. అందుకే వెంటనే యేసుక్రీస్తు ఏమి అడగల ఆ వ్యక్తిని, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉన్నావు, ఓకేనా? నేడు నీవు నాతో కూడా పరదేశంలో. సో ఎక్కడుందండి క్షమాపణ? చెప్పండి, ఎక్కడుంది క్షమాపణ?
సిలువ. ప్రేమ కూడా ఎక్కడ ఉందండి? దేవుని సన్నిధిలోనే ఉంది. ఓకేనా? ఇంకేం చెప్పాను? ఆశ. మన ఆశ ఏమున్నా కలిగి ఉండాలి? దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఉండాలని ఆశ కలిగి ఉండాలి. సో ఆ వ్యక్తికి ఈ మూడు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన పరలోక రాజ్యంలో మనం ఒకరోజు కలుసుకోబోతున్నాం. సో అందుని బట్టి దేవునికి మహిమ కలుగును. Thank you so much.